అబ్బా, రజనీకాంత్ సార్ అంట.
హలో నమస్తే సార్.
సంతోష్ బాబు బాగున్నారా?
బాగున్నాను సార్.
చంద్రముఖి సినిమా చూసారా?
లేదు సార్, అది షూటింగ్ లో కొద్దిగా బిజీగా ఉండి చూడలేకపోయాను సార్.
చూసుంటారని ఫోన్ చేశానే.
సార్ రేపే చూసి మీకు ఫోన్ చేస్తాను సార్.
రేపు కాదు, ఇప్పుడే చూస్తే బాగుంటుంది.
సరే సార్, ఇప్పుడే చూసి వెంటనే మీకు ఫోన్ చేస్తాను సార్.
మంచిది.
Okay sir, Bye sir.
bye.
బాబాయ్.
అర్థమైంది, నువ్వు చంద్రముఖి సినిమా చూడాలి. రేపు పగలేం చేస్తాను చూడు.
కుదరదు, రజనీ గారు ఇప్పుడే చూడమన్నారు బాబాయ్.
ఇప్పుడు అంటే ఎలా రా? ఇప్పుడు టైం ఎంత అయింది? 12 అయింది. సెకండ్ షో కూడా అయిపోయి ఉంటుంది. అది అసలు రియల్ సినిమా అంటారా, చిన్నపిల్లలు కూడా భయపడుతున్నారంట. నీలంటూ అసలు చూడకూడదు. రేపు పగలేం చేస్తాను చూడు.
కుదరదు, నేను ఇప్పుడే సినిమా చూడాలి. ప్రింట్ తెప్పించు, ప్రింట్ తెప్పించు.
నీ కర్మరా, నీ కర్మ.
One token please. Thank you.
మళ్ళీ నీళ్ళ టోకెన్ వద్దా?
నేను కవిని, నా దగ్గర బోల్డు కాగితాలుంటాయి. స్వర్గమే
ఈయన గలీజ్ ముఖంలో నా చెప్పు గీనికిచ్చి సచ్చిన కమర నేను. ఓ దేవం, గీడు బయట ఉంటే సిటీ అంతా ఖరాబ్ చేస్తాడు. నువ్వు జైలుకు పోతున్నావు కదా, గిన్ని లోపడేపి.
అంటే జైలు ఖరాబ్ చేయమంటావు ఏంటి? బాలేదనివే.
అయ్యా,
జైలు అంటున్నాడేంటి?
మా బావ జైల్లో ఉన్నారు కదా, చూడ్డానికి వెళ్తున్నారు.
మరి నువ్వు వెళ్ళలేదే?
నేను హీరోయిన్ గా ట్రై చేస్తున్నానని కోపం మా బావకి.
మరి మీ చెల్లెళ్ళింది?
చాలా ఇష్టం.
ఓహో, మీ చెల్లికి మీ బావకి టింగ్ టింగ్.
ఇంకా మా నాన్న వాళ్ళకి పెళ్లి కూడా ఫిక్స్ చేశాడు.
అసలు మీ బావ జైలుకి ఎందుకు వెళ్ళినట్టు?
2 మర్డర్లు చేశాడు.
Ready sir.
Sir ready sir.
Start sound rolling.
9 by 1 take 1.
Action.
ఏంటి ప్రమీల, ఏదో మాట్లాడాలని పిలిచావు?
నీ లవర్ విక్రమ్ గురించి నీకు తెలుసా? అతను పెద్ద సైకో.
అతను నేను లవ్ చేయట్లేదని ఏదో కట్టుకథలు చెప్పి మా ఇద్దరిని విడతీయాలని చూస్తున్నావా?
నేను చెప్పేది వినవే. మన ఫ్రెండ్ రాణిని చంపింది కూడా ఆ విక్రమే.
నువ్వు నా విక్రమ్ గురించి ఏం చెప్పినా నమ్మను, please.
Cut. Okay sorry, come on.
Sir వస్తున్నా సార్.
కెమెరా ఎక్కడ తీసురా?
Sir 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 sir.
ఏంటయ్యా?
ఇప్పుడు తీసిన షాట్ లో చెట్టు వెనకాల ఉన్న హీరోని ముందే చూపెట్టేస్తే ఆడియన్స్ కథ అర్థమైపోతుంది సార్. సస్పెన్స్ నిలబడదు సార్.
సస్పెన్స్ జాయిన్ అయ్యి నెల రోజులు కాలేదు, మాకే సలహాలు ఇస్తున్నావా? 25 సంవత్సరాల ఎక్స్పీరియన్స్. వెళ్ళి భోజనాలు వచ్చేయలేవో చూడు.
అది కాదు సార్.
వెళ్ళవయ్యా. సార్ సార్ ఇందాక తీసిన షాట్ లో హీరోని ముందే చూపించేస్తే జనానికి కథ అర్థమైపోతుంది సార్.
ఏంటయ్యా?
సస్పెన్స్ నిలబడతాం.
సస్పెన్స్ కరెక్టేనయ్యా, వెరీ గుడ్. సరే, ఇందాక తీసిన షాట్ హీరోని అవాయిడ్ చేసి మళ్ళీ చేద్దామయ్యా. అది సరే, 25 సంవత్సరాలుగా నీకు రాని ఐడియాలు ఈ మధ్య తెగొచ్చేస్తున్నాయంటయ్యా.
అంతా మీ ట్రైనింగే sir.
Very good, very good. Thank you, thank you.
ఇదిగోండి పున్నారావు గారు.
ఉంటా ఉంటా. ఏంట్రా ఇది?
మీ బాబు బర్త్డే కదండి, గిఫ్ట్.
ఏంట్రోయ్?
స్వీట్స్ అండి.
అరే ఎంత ముందు చూపరా నీకు. Thanks.
Congrats అండి.
ఇదేంట్రా?
బందర్ లడ్డు.
బందర్ లడ్డు.
అవునండి.
వెరీ గుడ్ రా. నెక్స్ట్ సినిమా కూడా నీకే చెప్తాను.
Thank you sir.
ఎరా అరే ఇదేంట్రా ఎంత బరువుగా ఉంది?
సార్.
ఏంటిది?
మీరే చెప్పండి సార్.
ఏంట్రా కార్టూన్ కింద పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పుగా ఉంది పైన?
కాదు సార్.
Pineapple juice.
కాదు సార్.
కాదా?
కాదు.
ఈసారి కరెక్ట్ చెబుతా. పంచామృతం.
కాదు సార్.
కాదా? మరి ఇంకేంట్రా ఇది?
మీ అబ్బాయి ఆడుకుంటాడని కుక్క పిల్ల తెచ్చాను సార్.
కుక్క పిల్ల?
అవును సార్.
మరి కారుతుంది ఏంట్రా?
చాలా సేపు అయింది కదా సార్, జుజ్జు పోసింది సార్.
అరే సరే కానీ కారు టైర్ గాలి తగినట్టుంది చూడు.
ఏ టైర్ సార్? అయ్యో
నాతో కుక్క పిల్ల వచ్చి తాగిస్తావా నువ్వు?
ఏంటయ్యా ఇప్పుడు ఏదో డౌట్లు నువ్వును ఏంటి?
అదే సార్, ఇంకెన్నాళ్ళు ఇలా క్లాప్ కొడితే డైరెక్టర్ అవుతానా అని.
చూడు, నువ్వు కనీసం 3 సంవత్సరాల వరకు ఈ క్లాప్ బోర్డు కొట్టాలి. ఆ తర్వాత 5 సినిమాల వరకు డైలాగులు, సీన్ పేపర్లు ఫెయిర్ కాపీ చేయాలి. ఆ తర్వాత 8 సినిమాల వరకు చిన్న చితక ఆర్టిస్టులందరికీ డైలాగులు నేర్పించాలి. ఒక హీరో హీరోయిన్లకు మాత్రం మేం నేర్పిస్తాం. ఇకపోతే తర్వాత 10 సంవత్సరాల వరకు షెడ్యూల్స్ వెయ్యాలి. ఇన్ని చెయ్యాలంటే నాలాంటి నాకే 25 సంవత్సరాలు పట్టింది అంటే ఇక నీలాంటి నీకు ఎంత టైం పడుతుందో నువ్వే ఊహించుకో.
అందరూ మీ అంత తాపీగా ఉండరు కదా సార్.
అంటే ఏమిట్రా నీ ఉద్దేశం?
సార్ సార్ అది కాదు సార్.
ఏంట్రా నీ ఉద్దేశం? మేము తాబేలాగా నత్తనడక నడుస్తున్నామనా, లేక డమ్మీలమనా, లేకపోతే కూరగాయలకి కమిషన్లకి ఇస్తున్న తర్వాత సినిమా డైరెక్షన్ ఇవ్వట్లేదనా?
చాచా సార్ సార్ లేదు లేదు సార్, లేదు, నా ఉద్దేశం అది కాదు సార్, నా ఉద్దేశం అది కాదు సార్, అది కాదు సార్.
ఆహా, ఏంటి నీ ఉద్దేశం?
వచ్చే దీపావళిలోగా సినిమా తీసి రిలీజ్ చేయాలి సార్.
చేరు 4 నెలలు సినిమా తీసేస్తావా? అసలు నీలాంటి వాళ్ళ వల్ల కదా సినిమా ఇండస్ట్రీ నాశనం అయిపోతుంది. ఏ ఎక్స్పీరియన్స్ లేకుండా అర్థమైన వాళ్ళు సినిమా డైరెక్షన్ చేయడం దౌర్భాగ్యం రా, దౌర్భాగ్యం.
Sir sir please sir,
అంటే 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 నన్నే నువ్వన్నది నన్నే.
కాదు సార్, లేదు సార్,
నీకంటే ఎక్స్పీరియన్స్ తక్కువ ఉండి నీకన్నా ముందే డైరెక్టర్ అయ్యాను కదా, అదే నీ కడుపు మంట.
కాదు సార్, కాను సార్, కాదు సార్,
అడ్డమైన వాళ్ళు పెట్టుకుంటే ఎలాగే ఉంటుంది. ముందు పంపించు, ముందు
పంపించేస్తా సార్,
sir మీరు పొమ్మంటే పోతాను కానీ తిట్టకండి సార్,
పంపించు బయటికి.
పంపించేస్తా సార్.
ఏంటయ్యా
నాకు మీ
పోరా
తిట్టుకుంటూ?
ఆశీర్వాదం కావాలి సార్.
పోరా
ఆశీర్వాదం అంట,
సార్ సార్ అర్థం చేసుకోండి సార్.
పోరా పోరా,
ఆశీర్వాదం కావాలంట.
సార్ సార్ నా ఉద్దేశం అది కాదు సార్.
ఏంటి అప్పుడే వచ్చేసావు? అయిపోయిందా షూటింగ్?
షూటింగ్ ఉంది, నేనే మానేశాను.
మానేసావా? ఏ అప్పుడే వచ్చేసిందా నీకు డైరెక్షన్?
అసిస్టెంట్ డైరెక్టర్ గా 10-15 సంవత్సరాలు చేస్తే గానీ డైరెక్టర్ అవ్వలేమంట. అది మనకు గిట్టుబాటు కాదు. వచ్చే దీపావళికి సినిమా తీసి రిలీజ్ చేయాలి కదా.
అప్పో అయితే ఓ పని చెయ్యి, ఇవన్నీ తీసుకుని నాతో రా, నేను నేర్పిస్తాను.
ఏంటి నువ్వు నాకు నేర్పించేది?
దోశలేయడం అదే నీకు బెస్ట్.
ఏంటి తమాషాగా ఉందా?
నీకు డైరెక్షన్ అంటే తమాషాగా ఉందా?
నువ్వేమైనా అనుకో, నేనే కథ రాసి మా బాస్కి వినిపిస్తాను, ఆయనే ఇస్తాడు నాకు డైరెక్షన్ ఛాన్స్.
బాసా ఎవడాడు?
ఎవడాడా? ఆంధ్ర అమితాబ్ సంతోష్ బాబు తెలీదా?
తెలీదు.
ఫ్యాన్స్ అంటే ప్రాణం ఇస్తాడమ్మా, ప్రాణం.
ఇక్కడ మా దోశలన్న ప్రాణం ఇస్తారమ్మా ప్రాణము.
చా,
నీకు డిగ్రీలు ఎక్కువ డికాషన్ తక్కువ అని చెప్పాను కదా.
ఆహా, బాగుందరా? బాగుందా?
అదిరిపోయింది.
Thanks రా,
నేనైతే సైన్మాలు చూడలేదు గాని ఇప్పుడు నువ్వు చెప్పిన కథ అయితే మస్తుగున్నది బిలగా.
Thanks అమ్మా. నేను ఇప్పుడే వెళ్ళి మా బాస్ కథ చెప్పొస్తాను.
ఏంటి నువ్వు వెళ్ళగానే రానిస్తారా ఇంట్లోకి?
సంతోష్ బాబు అంటే ఏమనుకుంటున్నావు? ఫ్యాన్స్ అంటే ప్రాణం. ఈ ఫ్యాన్స్ లెటర్ హెడ్ చూపించారనుకో, సెక్యూరిటీ సెల్యూట్ కొట్టి లోపలికి తీసుకెళ్తాడు. వెళ్ళి చెప్పొస్తా.
All the best.
నేను పిపి పున్నారావు. అక్కడంతా రెడీయా? హీరో గారు బయలుదేరుతున్నారు. ఆ జనాలు కూడా బాబు గారి సినిమా కోసం వెయిటింగే. ఈ హీరో ఎవరు? ఆంధ్ర అమితాబ్ సంతోష్ బాబు. వరుస 9 హిట్లు.
సారున్నారా?
నేను ఫ్యాన్ అయ్యా బాబు, పాలకొండ నుంచి వస్తున్నాను. ఇదిగో చూడు, Andhra Amitabh Santosh Babu fans association. Super కదా, వింటే పడిపోతారు. తెలుగులో మాట్లాడవయ్యా, తెలుగు రాదా? సరే సరే, ఇక్కడ నుంచుంటాలే.
మీకు చేయపోరండి సార్. అడ్వాన్సా? మీరు కూడా అడ్వాన్స్ అండి సార్, సింగిల్ పేమెంట్ ఉంటా సార్. నమస్తే
సార్. సార్ నమస్తే సార్. సార్ సూపర్ కదా సార్. సార్ మీకోసం తయారు చేశాను సార్, మీకోసమే.
హాయ్.
హాయ్ సార్. సార్ ఈ కథ ఏంటంటే మొత్తం మీ మీద నడుస్తుంది సార్. ఒక్కసారి విన్నారంటే.
దా రా.
Autograph please.
నీ పేరేంటి?
Praveena, CBIT.
A college? అరే ఈ వాచ్ భలే ఉందే.
Thank you.
Okay, you take care. Bye.
Okay.
Morning.
Sir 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 ఒక్కసారి వినండి సార్. లోపల సంతోష్ బాబు గారి షూటింగ్ జరుగుతుందండి, ఒకసారి లోనకి పంపించండి.
జరుగుతుంది. అయితే బోర్డు మీద ఏ రాసిందో చూడలేదా?
5 నిమిషాలు సార్, మంచి కథ తయారు చేసిన ఆయన కోసం.
అరే ఎల్లవా, వెళ్ళు పక్కెళ్ళు.
సార్ సార్ ఒక్క నిమిషం కారాపండి, నా కథ వినండి. సూపర్ కథ మీకోసం తయారు చేశాను, దయచేసి కారాపండి సార్. సూపర్ కథ సార్, ఒక్కసారి విన్నారంటే నా సామిరంగా పడిపోతారు అంతే. ఏంటా ప్రతిదానికి బాంచా బాంచా అంటావు, తెలుగు రాదా? సార్ సార్ మంచి కథ సార్. సార్ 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 Santosh Babu గారి షూటింగ్ జరుగుతుందా సార్?
పక్కెళ్ళు చెప్తాను నీకే, పక్కెళ్ళవయ్యా.
ఒకసారి కలుస్తాను సార్. లోనకి పంపించండి.
వెళ్ళవయ్యా అంటే వెళ్ళు, పక్కెళ్ళు.
ఒక నిమిషం కారాపండి, సూపర్ కదా, మీకోసం తయారు చేశాను, దయచేసి కారాపండి సార్. సార్ ఒకసారి పంపించండి సార్, మంచి కథ సార్, నేను చెప్పేది వినండి సార్.
ఎన్నిసార్లు చెప్పాలా నీకు?
సార్ మంచి
నువ్వు చెప్పేది అసలు కథలు.
సంతోష్ బాబు గారిని కలుస్తాను సార్. ఓకే ఓకే సార్, మంచి కథ సార్, సార్ అర్థం చేసుకోండి సార్. ఏంటి సార్ ఎప్పుడు చూసినా ఒకసారి పంపిస్తే
రేయ్ సొట్ట బొక్కలుంటే చాలా అదృష్టం చిన్నప్పటి నుంచి అంటారు, కానీ పెద్దకి చాలా కష్టం రా.
ఏమైంది?
ఎంత గీసుకున్నా ఈ బొక్కలు మిగిలిపోతుంటది.
అవునా?
స్మూత్ గా రాదు అసలు.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ సొట్టబొక్కల కోసం వచ్చింది ఒక కొత్త పద్ధతి. ఆడవాడు సేవింగ్ చేస్తాడరా, చాలా సమ్మగా చేస్తాడరా. ఆడు టెక్నిక్ ఉంది, దీంట్లో చేస్తాడరా.
దీంతోనా?
యా నిజంరా.
ఊరక బాబా బాబా, నేను తీసుకెళ్ళరా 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 తీసుకెళ్ళరా.
సర్లే పదా.
I am salon Samba. మీకు నున్నగా ఉండాలి అంతే కదా. ఆ టెక్నిక్ మన దగ్గర ఉందండి. ఒకసారి నోరు తెరవండి చెప్తాను. ఈ తోయండి. ఆహా, ఏం తోసారండి బాబు. ఈ తోయండి. అబ్బో బ్రహ్మాండంగా తోసేస్తున్నారు. జాగ్రత్త అండి, మింగేయగలరు, బీభత్సం అయిపోద్ది. ఏండి మీకు సొట్టబొక్కలు పుట్టుకుతో వచ్చినాయా లేకపోతే మధ్యలో పెట్టుకున్నారా? బాగాలేదండి. అబ్బా భలే ప్రాక్టీస్గా తోస్తున్నారండి మీరు. బాలు చిన్నప్పటి నుంచి ఇంతేనా మీరు?
తుడిచేసుకోండి, అయిపోయింది.
ఏది
చూసుకోండి.
భలే చేసావయ్యా.
మీరు కూడా భలే చేయించుకున్నారండి బాబు. ఫస్ట్ టైం కదా బాలు ఎక్కడ మింగేస్తారని కంగారు పడ్డాను నేను.
మింగేస్తుంటారా?
అంటే కొంతమంది సన్నాసులు మింగేస్తుంటారండి.
ఏమవుదా?
ఏమవుతుందండి, పొద్దున్న దీనికి వెళ్తారు కదా, అప్పుడు వచ్చేది మళ్ళీ పట్టుకొచ్చి నాకు ఇచ్చేస్తుంటారండి. ఇప్పుడు మీ నోట్లో పెట్టుకున్న బాలు ఈయన అలా తెచ్చిచ్చిందే. అరే ఏంటి అంత టెన్షన్ ఎందుకండి బాబు, తెచ్చిందేమన్నా పరాడేంటి, మనోడే కదా. అయ్యా
రేయ్ ఇటాడికి రా.
గోడ దూకడానికి.
గోడ దూకితే లోనేస్తారు.
ఊరేసినా సరే ఈ రోజు ఎలాగైనా మా బాస్ని కలవాల్సిందే.
కలవచ్చురా, నా మాట
రే ఇప్పటికే చాలా లేట్ అయిందిరా.
నా మాట
ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు కలిసి తీరాల్సిందే. ముందు పట్టుకో.
చెప్పిన మాట ఎప్పుడైనా.
సర్లే,
ఈ పుస్తకం మీద కాలు పెట్టు. జాగ్రత్త, ఇగో ఇది తీసుకోరా.
ఎట్టి రారా.
నేను రాను పో. జాగ్రత్తలో రే.
అలాగే.
నిన్నే.
అలాగే రా. బాస్ కారు. బాసు ఏ విరగదీస్తున్నా డాన్సు. తను సుప్రియ కదా, ఇక్కడుందేంటి? హే హే, సరే సరే.
హాయ్.
ఏంటి అప్పుడే హీరోయిన్ అయిపోయావా?
లేదు లేదు,
మరి మా బాస్తో డాన్స్ చేస్తున్నావు?
బతకడం కోసం డాన్స్ అసిస్టెంట్ అయ్యాను.
డాన్స్ అసిస్టెంటా అంటే?
చూడు, అక్కడ డాన్స్ చేస్తున్నారే ఆయన మా డాన్స్ మాస్టర్.
ఓ
నుంచుని తలూపుతున్నాడే అతను నాలాగే డాన్స్ అసిస్టెంట్. కుర్చీలో కూర్చుని చూడు, ఆమె ఈ సినిమా హీరోయిన్.
అవునా?
మాస్టర్ గారు ముందు మాకు స్టెప్స్ వేసి చూపిస్తారా, అవి వాళ్ళకి నేర్పిస్తాం అంతే.
అయితే ఈసారి నువ్వు మా బాస్తో డాన్స్ చేసేటప్పుడు మా బలరాం దగ్గర సూపర్ కథ ఉంది, ఒకసారి వినమని చెప్పవా?
ఇంకా నయ్యం, నా ఉద్యోగం పోతుంది.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
ఈ నాగు మేనేజర్ కి ఎక్స్ట్రాలు ఎక్కువ నీరా, రోజు మీటర్ చెక్ చేస్తున్నాడు.
అవునన్నా,
హీరో గారి దగ్గర టైం చూసుకొని దెబ్బ కొట్టాలండి.
నువ్వు ఇక్కడే ఉండు.
కరెక్ట్ అన్నా.
Hello sir.
నువ్వు డాన్స్ అసిస్టెంట్ కదూ?
అవును సార్. సార్ మీరు నాకు చిన్న హెల్ప్ చేయాలి.
ఏంటది? రే నువ్వు భద్రా, మన కలుద్దాం.
మరేమో తను బలరామ్ అని నా ఫ్రెండ్.
సార్
రా, నమస్తే చెప్పు.
నమస్తే నమస్తే.
నమస్తే అండి.
అది ఇతను కథ రాశాడు, దాన్ని హీరో గారికి చెప్పించారనుకోండి.
అవును సార్.
వామ్మో, హీరో గారికి నేను కదా?
Sir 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 please sir,
sir
ఆహా, నా వల్ల
ఇది
ప్లీజ్ అండి,
కాదు.
ఒక్క హెల్ప్ చేయండి sir,
ఈ చిన్న హెల్ప్ చేయండి.
ఆహా, అమ్మమ్మ.
please sir, please.
సరే, నువ్వు ఇంతకు అడుగుతున్నావు కాబట్టి చెప్పిస్తారా.
Thanks అండి,
Thank you sir, thank you.
నువ్వు వెళ్ళు.
thanks అండి.
Bye Balaram, bye sir.
రావయ్యా, ఆ అమ్మాయి నాకు చెప్పింది కాబట్టి నేను నీ కథ హీరో గారికి చెప్పిస్తా. మరి నాకేంటి ఉపయోగం?
నేను పెద్ద డైరెక్టర్ అయిన తర్వాత మిమ్మల్ని డ్రైవర్గా పెట్టుకుంటాను సార్.
బాబుకు లేక బర్రె నేడుస్తుంటే కొడుకు శ్రీదేవి కావాలన్నాడంట. తినటానికి గతిలేదు నీకు, నువ్వు పెద్ద డైరెక్టర్ అయి నన్ను డ్రైవర్గా పెట్టుకుంటావా? పాపా.
సార్ అలా అనకండి సార్. పోనీ మీకు ఏం కావాలో చెప్పండి.
సరే, నాకు 5,000 ఇప్పించవయ్యా.
5,000? 5,000?
ఎందుకు ఎట్లా వస్తావు?
ఎలా తేగలను మీరే చెప్పండి సార్.
సరే, నాకేమిస్తావు చెప్పు.
అది ఓ 200 ఇచ్చుకోగలను సార్.
అడుక్కునేవాడు అనుకుంటున్నావా?
సార్.
బిచ్చం వేస్తావా?
అబ్బే.
పోయ్ బాబు.
సార్ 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 ఆగండి సార్. సార్ సార్ ఏదోండి సార్, అంతకంటే ఇచ్చుకోలేను సార్. మీరే కొంచెం ఎలాగైనా.
సరే, ఇంత బతిమలాడుతున్నావు కాబట్టి ఇప్పుడు 500 మిగతా 4,500 అక్కడ కథ ఓకే నాకు.
సార్, నమస్కారం సేటు.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ
బొట్టు పెట్టు.
thank you. వెళ్ళొస్తానండి.
All the best.
Thanks రా. ఓకే ఓకే, వస్తాను రా.
ఏంటబ్బి ఇంకా రాలేదు?
సార్ నమస్తే సార్.
నమస్తే. రండి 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 రండి. తెచ్చారా?
తెచ్చానండి.
ఇచ్చేయండి, ఇచ్చేయండి.
ఇదిగోండి సార్.
ఇక్కడ సంతకం పెట్టి డబ్బులు తీసుకో.
సంతకం?
అవును సార్, రసీదు మీద సంతకం ఉంటే ప్రూఫ్ అనేది ఉంటుంది.
నువ్వు కూర్చోవయ్యా. సార్, సార్ తప్పైపోయిందండి, ఏమనుకోద్దండి, మా వాడికేం తెలియదండి. నువ్వు ఆగరా.
సంతకం కావాలి, సంతకం.
అవును సార్, ప్రూఫ్ కోసం.
హీరోని కలవటం మాటలు అనుకున్నారా? సంతకం కావాలండి, సంతకం ఇచ్చేయ్.
సార్ ఈ రోజు పని అయిపోతుంది కదండి, మా అమ్మ గాజుల మీద డబ్బులు తెచ్చానండి.
ఈ సెంటిమెంట్ డైలాగులు మాకెందుకే, రోజు చూస్తానంటావు నువ్వురా. రే ఓ పూల చక్క వాళ్ళ గంధ నైపుజానా రే, ఓ డేంజర్ ఆద్మీ.
సార్ ఈ రోజు చాలా మంచి ముహూర్తం అండి. ఈ ముహూర్తానికి ఖర్చు చెప్తే తప్పకుండా ఒప్పుకుంటారండి. సినిమా కూడా సూపర్ హిట్ అవుతుంది సార్.
ఇక్కడ నుంచో, కదా.
అలాగే ఉంటాను.
ఆ తూ బయట జావో. నీ అబ్బా, నీ ఒత్తికి దీపాల రోజు నీ పట్టిస్తారా రే, హిట్టు కొట్టబోతాం, అప్పుడు నీ సంగతి చెప్తాం. బయట.
సార్ సార్ వెళ్దామా, కలుద్దామా సార్?
ఉండవయ్యా, ఊరికే నచ్చబెట్టమాక, ఆయన మంచి మూడు చూసుకొని చెప్పని. ఉండా. ఇదిగో
సార్,
లోపల మూడు బాల ఇలా కుదిరేటట్లేదయా.
సార్.
నువ్వేం కంగారు పడుకో, ఇవాళ హీరో గారు అవుట్డోర్ వెళ్తున్నారు, ఓ నెల రోజుల్లో వచ్చేస్తారు, రాగానే చెప్పించేస్తా.
అమ్మో, నెల రోజుల కష్టం అండి. నేను వచ్చేప్పటికే 6 నెలలు అయింది. నేను ఎప్పుడు కథ చెప్పాలి, ఎప్పుడు సినిమా తీయాలి, లేట్ అయిపోతుందండి. నేను వచ్చే దీపావళికి సినిమా రిలీజ్ చేయాలి సార్.
ఏందే రేపు దీపావళికా?
అవును సార్.
ఆహా, నీకైనా మెంటల్ అయిందా?
సార్ ఈ రోజు ఎలాగైనా కథ చెప్పాలండి.
ఏందా మొండోళ్ళ మాట్లాడతావు?
సార్ మీరేమైనా అనుకోండి, ఈ ముహూర్తానికి కథ చెప్తే సినిమా సూపర్ హిట్ అండి.
ఏందయ్యా సూపర్ హిట్? లోపల మూడు బాలేదురా మగడా అంటే.
సార్ నా కథ విన్నాడంటే నా సామి రంగా లేని మూడు వచ్చేస్తండి.
నీ బొచ్చు బాబు, నా కర్మగాలి, నా బుద్ధి తక్కువై నీలాంటి మెంటల్ కొడితే పెట్టుకో. ఇదిగో నీ డబ్బులు.
డబ్బులు కావాలండి, నేను కథ చెప్పే కదులుతాను ఇక్కడ నుంచి.
నువ్వు కథ చెప్పాలంతే కదా, నువ్వు పెద్దగా మాట్లాడకయ్యా. నువ్వు ఇట్రా. ఇదిగో ఒక నెల రోజులు ఓపిక పట్టు.
నెల రోజుల?
అయ్యో
నేను కథ చెప్పండి ఎక్కడి నుంచి కథను. నేను ఈ ముహూర్తానికి కథ చెప్తాను.
ఏమైందిరా?
నేను కథ చెప్పండి ఎక్కడి నుంచి కదలను. నేను రాను. సార్, హీరో గారు, సంతోష్ బాబు గారు, బయటికి రావాలి. నేను కథ చెప్పండి ఎక్కడి నుంచి కదలను. సార్,
ఆగండి. ఎవరు వీళ్ళిద్దరు?
ఇడు ఇడు గోడ దూకొచ్చాడు సార్.
అబద్ధం సార్, బాస్ దగ్గర కథ చెప్పిస్తానని చెప్పి 500 తీసుకున్నాను సార్.
మీ మీద ఒట్టు. కావాలంటే అడగండి.
తెలుగు సార్, తెలుగులో మాట్లాడతాడు సార్.
ఇప్పటి వరకు తెలుగు రానంటే వాడు బాసోట్టు బాసోట్టు అని హిందీలో మాట్లాడారు సార్. అడగండి సార్. కాదు సార్, వీడు అబద్ధం ఆడతారు సార్.
సార్ మేము పల్లెటూరులో మేము అబద్ధాలు ఆడాం సార్. తల్లి తోడు సార్, అమ్మ గాజులు మా 500 ఇచ్చాను సార్, 6 గాజులతో వచ్చాను సార్. చివరికి ఒకే ఒక గాజు మిగిలింది సార్. సార్ మేము అబద్ధాలు ఆడాం సార్.
చిచి చిచి,
కాదు సార్, వీళ్ళు అబద్ధాలు ఆడతారు సార్, వీళ్ళ మాట నమ్మకండి సార్. సార్ వీళ్ళు అబద్ధాలు ఆడతారు సార్. సార్ వీళ్ళు అబద్ధాలు ఆడతారు సార్.
ఆపండి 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 ఆపండి. ఇప్పుడేంటయ్యా నువ్వు కథ చెప్పాలి అంతే కదా?
అవును సార్, అవును సార్.
లోపలరా బాబాయ్, నువ్వు లోపలరా.
లోపలికా?
ఒరే డ్రైవర్గా నీ సంగతి రాజు చెబుతాను.
మీరంటే నాకు ఎంత అభిమానం సార్.
ఎవడు బాబాయ్ ఆడు? ఆడి దగ్గర కదనమంటావు?
బాబాయ్ ఎవరి దగ్గర ఏ విషయం ఉంటుందో ఎవరికి తెలుసు, ముందు వాడిని కథ మొదలు పెట్టిని.
సార్ వస్తున్నానండి
నువ్వేంటే దిక్కులు చూస్తావు? రా రా కూర్చో బాబాయ్. దా కూర్చో.
సార్. నేను ఆయన ఫ్యాన్ అండి. ఆయన పక్కన అలా కూర్చుంటానండి, కింద కూర్చుంటాను సార్.
సర్లే మొదలుపెట్టు.
ఓం శ్రీ ఆంజనేయ నమః. సార్ ఇప్పుడు ఎత్తంగానే
ఎత్తంగానేనా? ఏంటి ఎత్తేది?
తెర సార్. మా ఊళ్ళో బొమ్మ వేసే ముందు తెరెత్తుతారు కదండి, అదే సార్.
నువ్వెవరి దగ్గర పనిచేసావు?
డైరెక్టర్ నాగేశ్వరరావు గారి దగ్గరండి.
నాగేశ్వరరావు గారి దగ్గర. బాబాయ్
హలో ఎవరు?
నమస్తే సార్. నేను సంతోష్ బాబుని మాట్లాడుతున్నానండి.
నమస్తే సంతోష్, బాగున్నావయ్యా?
బాగానే ఉన్నాను సార్. ఏం లేదు సార్, మీ దగ్గర ఏయ్ నీ పేరేంటయా?
బలరామ్ అండి.
బలరామన్ ఎవరన్నా పనిచేశారండి?
బలరామన్ మన దగ్గర ఉన్న పనిచేశారంటయ్యా?
బలరామా? ఆడే సార్, చేరగానే డైరెక్టర్ అయిపోతానన్నాడే.
ఆడు చాలా అతికాళ్ళయ్యా. అసలు ఇలాంటి వాళ్ళ వల్లే ఇండస్ట్రీలో సర్వనాశనం అయిపోతుంది. ఇవాళ చేరాడనుకో, రేపు మార్నింగ్ కల్లా డైరెక్ట్ అయిపోదాం అనుకుంటాడు. Over ambitious fellow. అలాంటి వెధవల్ని దగ్గర చేరనిమాక.
అలాగే సార్, thank you sir.
అర్థమైంది అర్థమైంది.
నా గురించి బాగా చెప్పారా సార్?
ఆయన దగ్గర ఎన్ని రోజులు పనిచేసావయ్యా?
3 నెలలు పనిచేశానండి.
3 నెలల?
అవునండి.
3 నెలలు పనిచేసి సినిమా ఎటు తెస్తావయ్యా?
ముందు కథ వినండి సార్. కథ చెప్పే పద్ధతిలో మీకే తెలిసిపోతుంది కదండి బాగా చేయగలను లేదో.
కథ బాగా చెప్పొచ్చు, కానీ సినిమా సరిగ్గా తీయపోతే అసలు ఎక్స్పీరియన్స్ లేకుండా ఎట్ట తీస్తావా?
ఏ ఎక్స్పీరియన్స్ లేకుండా మణిరత్నం, రామ్ గోపాల్ వర్మ సినిమాలు తెలియదా? సూపర్ హిట్లు కొట్టలేదా?
వాళ్ళు రామ్ గోపాల్ వర్మ, మణిరత్నములు, వాళ్ళతో నీకు పోలికేంటి?
ఇప్పుడు వాళ్ళకి పేరు వచ్చింది కానీ ఒకప్పుడు వాళ్ళు కూడా నాలాంటి బలరాంలే కదండి.
ఏంటో ఎక్కువ మాట్లాడుతున్నావు? అసలు నీకేం చేశాని ఒక సినిమా కూడా తీయకుండా?
అసలు సినిమాలు తీసే వాళ్ళకంటే చూసే వాళ్ళకే ఎక్కువ తెలుసు సార్. సార్ సార్ కథ వినండి సార్, కథ వినండి సార్, కాళ్ళు పట్టుకుంటాను.
నేను చేయనయ్యా. ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళతో సినిమా చేసేది ఫ్లాప్ అయితే నా భవిష్యత్ ఏమవుద్ది?
మీ 8 సినిమాలు వరుస హిట్లు, 9ది అట్టర్ ఫ్లాప్ అయింది. మీ భవిష్యత్తుకి ఏమన్నా తేడా వచ్చిందా సార్? సినిమాలు చేస్తూనే ఉన్నారు కదా సార్.
ఎవరు చెప్పారా నీకు? ఎవరు చెప్పారా నీకు ఆ సినిమా ఫ్లాప్ అని? 136 సెంటర్లో 50 రోజులు ఆడింది తెలుసా? అదొక కొత్త రికార్డు.
ఎక్కడ ఆడింది సార్? ఆడిచ్చారు. అయినా మీరు ఇలాంటి చెంచగాళ్ళని నమ్మద్దు సార్. మేము మీ ఫ్యాన్స్, నిజమే చెప్తామండి.
ఏంట్రా తొక్కలో ఫ్యాన్స్?
వద్దు సార్, ఫ్యాన్స్ ఏమనద్దు సార్. మీ సినిమా రిలీజ్ అయితే కటౌట్లు కట్టేది ఈ తొక్కలో ఫ్యాన్సే సార్. మీ సినిమా హిట్ అయితే కాల్ ఎగరేసుకుని తిరిగేది ఈ ఫ్యాన్సే సార్. మీ సినిమా ఫ్లాప్ అయితే అవమానంతో తలదించుకునేది ఈ తొక్కలో ఫ్యాన్సే సార్. మీకేంటి సార్ హీరోలు హైదరాబాద్ లో హ్యాపీగా తిరుగుతుంటారు, మేమే బయట మొహం చూపించుకోలేక ఇంట్లో దాక్కుంటారు సార్ ఈ తొక్కలో ఫ్యాన్స్. సార్ అసలు మీ సినిమా అట్టర్ ఫ్లాప్ సార్.
బాబాయ్ నువ్వు అప్సెట్ అవ్వకు.
నువ్వు చెప్పే కదా మేము వినాం, బయటికి వెళ్ళు.
సార్, మీరు వినకపోతే నాకు భవిష్యత్తు లేదండి. మీతో సినిమా తీసి వచ్చే దీపావళికి రిలీజ్ చేస్తానని శపథం చేసి వచ్చానండి. అదే కనుక జరగకపోతే ఇది తాగి చచ్చిపోవడం తప్పితే వేరే గతి లేదు సార్.
ఏంటి ఇదో ఒక టైపు డ్రామానా? అంటే నువ్వు చెప్పే కథ మేము వినకపోతే ఇది తాగి చచ్చి మమ్మల్ని పోలీసులు పట్టించి బొక్కలు దించాలని నీ ఎదవ ఐడియా.
అయ్యో కాదు సార్, మిమ్మల్ని ఎందుకు బెదిరిస్తానండి?
ఇదో టైప్ బెదిరింపా?
జరగబోయే నిజం చెప్తున్నాను అంతే. ఒకవేళ మీరే కనుక నా సినిమా చేయకపోతే నాకు చావు తప్ప వేరే గత్యంతరం లేదు సార్.
చావరా చావు, దరిద్రం వదిలిపోద్ది.
సార్ సార్ అది కాదు సార్.
ఒరేయ్ ఎక్కడ తెచ్చారా? నిన్ను బయటికి లాక్కెళ్ళండి, ఇటు చావండి రా, వీడిని లాక్కెళ్ళండి బయటికి.
సార్ సార్ నేను సార్ సార్ ఒక్కసారి నా కథ వినండి, మీ అన్యాయం అయిపోతానండి. అయ్యా అయ్యా ఒక్కసారి నా కథ వినయ్యా, ఒక్కసారి నా కథ వినయ్యా, చాలా బాగుంటుంది అయ్యా. అయ్యా మీకోసం తయారు చేశానయ్యా. అయ్యా ఒక్కసారి నా కథ వినయ్యా. అమ్మా
లాగేయండి బయటికి,
అయ్యా ఒక్కసారి వినండి అయ్యా. అయ్యా ఈ కథ మీకు చాలా బాగుంటుంది అయ్యా. అయ్యా నా జీవితం అయ్యా. అయ్యా ఒక్కసారి నా మాట వినండి అయ్యా. అమ్మా.
అసలు.